నింగి నేల మధ్యలో నీవై పొద్దు పొడుపులా రా. అన్నో పవనన్నో మాయన్నో మా దైవం నీవన్న, మా ముందుకు రావన్న, పేదోళ్లకు పెద్దన్నో మా బంధం నీవన్న, అన్నిటికి ముందన్న ఆ వెలుగును చూపించే ఆ సూర్యుడు నువ్వన్న, మా అండగ పవనన్న, బానిస గోసలకు ఆసరమాయన్న, రేపటి ఆశలకు ఊపిరి నీవన్న, మన కోసమే బైరెల్లిన జన సైనిక రథ చక్రం అదిగో పవనన్న, అదిగో పవనన్న. అన్నో పవనన్నో మాయన్నో మా దైవం నీవన్న, మా ముందుకు రాపన్న, పేదోళ్లకు పెద్దన్నో మా బంధం నీవన్న, అన్నిటికి ముందన్నా. ఆకలి కడుపులకు అండగా ఉంటావు, కష్టం వచ్చినంటే నేనున్నా అంటాడు చూడు, శత్రువైన మిత్రమ తన దేయం అంటాడు, గడప గడప తట్టి అభివృద్ధిని చేస్తాడు, అవినీతిని ఎదిరించి అంతం చేస్తాడు, మేధావుల ఆశయాలు నెరవేరుస్తాడు, జనసేన జెండ ఎత్తి దరువెయ్యరమాయన్న మనసున్న పవను అన్నా. అన్నో పవనన్నో మాయన్నో మా దైవం నీవన్న, మా ముందుకు రావన్న, పేదోళ్లకు పెద్దన్నో మా బంధం నీవన్న, అన్నిటికి ముందన్నా. దాడులెన్ని జరిగిన సింహంలా గర్దించి, అన్యాయం సహించని న్యాయం విడిపించి, జీవితం అంటే రాత్రి పగలు ఎదురై నిన్ను చూసి, నాదే అది అన్నది అది నీది కాదు మనది, జనసేన జెండెత్తి పోదాం పదరాహ, గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం అని తెలుసు, ఆ సైన్యమే మన ముందున్నది గెలుపు కొరకు రా పవనన్న బాటరా. అన్నో పవనన్నో మాయన్నో మా దైవం నీవన్న, మా ముందుకు రావన్న, పేదోళ్లకు పెద్దన్నో మా బంధం నీవన్న, అన్నిటికి ముందన్న ఆ వెలుగును చూపించే ఆ సూర్యుడు నువ్వన్న, మా అండగ పవనన్న, బానిస గోసలకు ఆసరమాయన్న, రేపటి ఆశలకు ఊపిరి నీవన్న, మన కోసమే బైరెల్లిన జన సైనిక రథ చక్రం అదిగో పవనన్న, అదిగో పవనన్న.